తమ కాలంలో తమకు ఆసక్తి కలిగిన రంగాల ద్వారా సమాజ అభివృద్ధికి ప్రజలను చైతన్యపరచడానికి ప్రముఖులు చేసిన సేవలు ప్రస్తుత కాలానికి సైతం ఆదర్శప్రాయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. భీమడోలు శాఖ గ్రంథాలయంలో గ్రంథపాలకులు కె శ్రీనివాస్ ఆధ్వర్యంలో గురువారం గ్రంథాలయ పితామహులు అయ్యంకి వెంకటరమణయ్య నూట ముప్పై ఐదవ జయంతి, సర్ ఆర్థర్ కాటన్ నూట ఇరవై ఆరవ వర్ధంతి, కవి గుర్రం జాషువా యాభై నాలుగవ వర్ధంతి కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమానికి గ్రంథపాలకులు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ టీవీ ఉమామహేశ్వరరావు, ప్రముఖ న్యాయవాది సంపతరావు పాల్గొన్నారు. తొలుత అతిథులతో పాటు పలువురు వక్తలు, పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు ప్రముఖుల చిత్రపటాలకు పూలమాలలు వేసి సత్కరించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ బ్రిటిష్ పాలనలో సైతం గ్రంథాలయ ఉద్యమాన్ని చేపట్టి ముందుకు నడుపుతూ ప్రజలను చైతన్యవంతులుగా మార్చిన అయ్యంకి వెంకటరమణయ్య సేవల గురించి తెలియజేశారు. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో సాగు, తాగునీటి సమస్యల పరిష్కారానికి కృషి చేసిన సర్ ఆర్థర్ కాటన్ ప్రాజెక్టుల నిర్మాణకర్తగా అందించిన సేవలను కొనియాడారు. కవిగా గుర్రం జాషువా సమాజంలో నెలకొన్న రుగ్మతలను తెలియజేస్తూ ప్రజలను చైతన్యవంతులు చేసేందుకు విశేషంగా కృషి చేసిన ఆయన చేసిన సేవలను వివరించారు. కార్యక్రమంలో గ్రామ పరిధిలోని పలు కళాశాలలు, పాఠశాలలకు చెందిన విద్యార్థులు హాజరయ్యారు.
అంటే ఆ పేపర్ సెన్సార్ చేసింది, ఆ పేపర్ రాకుండా చేసింది. ఆ పేపర్ చదివితే వల్ల ప్రజల్లో ఒక రకమైనటువంటి ఉత్తేజం వస్తుంది, వాళ్ళందరూ కూడా ఆ యొక్క బ్రిటిష్ మీదకి ఎదురుతుందని చెప్పి ఉద్దేశంతో మొత్తం ఆపేసింది అసలు. అయినా కూడా ఆయన దాన్ని ఎట్లా కాదు, ఎలా ప్రజల్లో తీసుకెళ్ళాలి, ఈ వార్తలు ప్రజల్లో తీసుకెళ్ళాలి ఈ పుస్తకం రూపంలో అని చెప్పేసి ఈయన అనేక బాధలు కూర్చి, ఒక సామాన్య కుటుంబమే, ఎన్నో కష్టాలు వచ్చి ఈ రోజు ఈ యొక్క గ్రంథాలయాలు నేను ఇక్కడ ఉండడానికి కారణం కేవలం అయ్యంకి వెంకటరమణయ్య గారు. మరి ఆయన ప్రభుత్వం కూడా పద్మశ్రీ అవార్డు చక్కగా గౌరవించింది మహానుభావుడు. మరి ఆయన గురించి చెప్పాక ఎంతసేపు చెప్తున్నాం తక్కువే, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మనం వచ్చి కూర్చున్నామంటే ప్రతి గ్రామంలో కానీ, ప్రతి పట్టణంలో కానీ, నగరంలో కానీ మంచి మంచి లైబ్రరీస్ ఉన్నాయి, మంచి మంచి గ్రంథాలు ఉన్నాయి, మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి, అన్ని మనకు వస్తాయి. అందుకని మీరు కూడా తప్పకుండా ప్రతిరోజు వచ్చి గ్రంథాలయం పుస్తకాలని చదువుకొని ఆ యొక్క జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు మరి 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 కోరుకుంటూ తప్పకుండా గుర్తుపెట్టుకోండి.